నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
మీరు
నేను కీర్తన మూవీకి నేను డైరెక్టర్ గారు చిమట రమేష్ బాబు గారి దగ్గర స్టోరీకి డైలాగ్స్ అసిస్టెంట్గా వర్క్ చేశాను ఈ సినిమాకి.
ఓకే.
ఆ, ఈ సినిమాలో డైలాగ్స్, స్టోరీ ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకుల్ని, అన్ని వయసుల వారిని, అన్ని తరగతుల వారిని అద్భుతంగా రంజింపజేస్తుంది. దయచేసి రెండు ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలు వచ్చి ఈ సినిమాని చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Okay, thank you. Bhramaramba గారు, నేను కీర్తన సినిమా గురించి మీ ఉద్దేశం ఏంటి?
ఇప్పుడే మేము థియేటర్లోకి వెళ్ళి హైమాక్స్ థియేటర్ వెళ్ళి చూసి వస్తున్నాం. కానీ ఎలా ఉంటది ఎలా ఉంటది అని చెప్పి సస్పెన్స్కి వెళ్ళిన వాళ్ళం చాలా ఆనందంగా వచ్చామన్నమాట. చాలా అంటే చాలా సూపర్ హిట్ గా ఉందన్నమాట సినిమా. అక్కడ రమేష్ గారు పాత్ర గాని, ఈ కథమా కామెడీస్ గాని, పాటలు గాని అన్ని హైలైట్ గా ఉన్నాయి.
తమ్ముడు, నేను కీర్తన సినిమా గురించి మీ ఉద్దేశం ఏంటి ఒకసారి చెప్పండి.
నేను కీర్తన అనే మూవీ ఫస్ట్ నేను ట్రైలరు టీజర్లో చూశాను. ఆ, ఎలా ఉండిద్ది ఎలా ఉండిద్ది అని చెప్పి ఒక అప్పుడే స్టార్ట్ అయింది మూవీ రిలీజ్ అవ్వకముందే, డేట్ ఫిక్స్ చేయముందే. ఇంకా దానికోసం వెయిట్ చేసి ఇప్పుడు ఆగస్ట్ థర్టీన్త్ రిలీజ్ అయ్యేసరికి థియేటర్కి వచ్చి చూడడం జరిగింది. ఇంట్రెస్టింగ్గా బాగుంది. హీరో గారి యాక్టింగ్ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, డైలాగ్స్ కానీ అండ్ సాంగ్స్ కానీ ఎవ్రీథింగ్ గుడ్, బాగుంది మూవీ మాత్రానికి.